Welcome to PVR news. 11వ తారీఖు ఇంటర్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. మనం మాచర్లపట్నంలోని SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్నాం. నమస్తే సార్, మీ కాలేజీలో ఇంటర్ పరీక్ష ఫలితాలు ఎలా వచ్చాయి ఒకసారి చెప్పండి సార్.
మరి ఈ మాచర్లపట్నంలో ఉన్నటువంటి కళాశాలలతో ఏమాత్రం తీసిపోకుండా మా ప్రభుత్వ జూనియర్ కళాశాల SKBR కూడా మంచి ఫలితాలను, మంచి మార్కులను పొందినట్లుగా తెలియపరుస్తున్నాను.
ఓకే సార్, మీ కళాశాలలో ఎన్ని గ్రూపులు ఉన్నాయి సార్?
మా కళాశాలలో 5 గ్రూప్స్ ఉన్నాయి. అవి ఏంటమ్మా అంటే MPC, BiPC, CEC, HEC and vocational MNIT అనేటువంటిది, ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అనేటువంటిది వొకేషనల్ గ్రూప్ కూడా ఉందమ్మా.
ఓకే సార్, కాలేజ్ టాపర్ ఎన్ని మార్క్స్ వచ్చాయి సార్?
మా కాలేజీలో మరి రకరకాల గ్రూపులు ఉన్నాయి కాబట్టి 5 గ్రూపుల్లో మరి ఫస్ట్ ఇయర్ అంటే మొదటి సంవత్సరంలో మరి పవన్ కళ్యాణ్ రాజ్ అనేటువంటి విద్యార్థి 470 గాను 454 మార్కులు పొంది ఉన్నాడు. అలానే 907 మార్కులు సీనియర్ విద్యార్థి ఎంపీసీ గ్రూపు. తర్వాత హెచ్ఈసిలో 924 మార్కులు పొంది జె సుజాత. తర్వాత కె రవికుమార్ అనేటువంటి విద్యార్థి 900 1000 మార్కులు గాను 933 మార్కులు. ఇట్లా వివిధ గ్రూపుల్లో మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధించి మా SKBR ప్రభుత్వ జూనియర్ కాలేజీకి మంచి పేరును సంపాదించి పెట్టారు మా విద్యార్థులు. దాంతోపాటు వాళ్ళ మంచి మార్కులు రావడానికి మా సిబ్బంది కూడా చాలా ఎంతో శ్రమించి మంచి మార్కులకి పాటుపడ్డారు.
Okay sir, total general strength ఎంత, టోటల్ వొకేషనల్ స్ట్రెంత్ ఎంత సార్?
మాకు టోటల్ జనరల్ స్ట్రెంత్ వచ్చేసి ఈ 218 మంది విద్యార్థిని విద్యార్థులు ఫీజు కట్టారు. తర్వాత వొకేషనల్ వచ్చేసి ఫస్ట్ ఇయర్ వచ్చేసి 43 మంది, తర్వాత సెకండ్ ఇయర్ వచ్చేసి 21 మంది, మొత్తం 64 మంది వొకేషనల్ విద్యార్థులు ఉన్నారు.
ఓకే సార్, జనరల్ లో ఎంతమందికి ఎంతమంది పాస్ అయ్యారు సార్?
జనరల్ వచ్చేసి 218 మంది కాను 170 మంది పాస్ అయ్యి ఉన్నారమ్మా.
ఓకే, వొకేషనల్ లో ఎంతమందికి ఎంతమంది పాస్ అయ్యారు?
వొకేషనల్లో 64 మంది విద్యార్థులకు గాను దాదాపు 48 మంది పాస్ అయి ఉన్నారమ్మా.
ఓకే సార్, గ్రూప్ వైజ్ గా టాపర్ గా ఎన్ని మార్క్స్ వచ్చాయి సార్?
గ్రూప్ వైజ్ వచ్చేసి మనకి ఎంపీసీలో వచ్చేసి టాపర్కి కెమిస్ట్రీలో 60కి 60, మ్యాథ్స్లో 75కి 74, ఇంకో విద్యార్థికి 73. అలాగనే మరి హెచ్ఈసి, సిఈసి ఆర్ట్స్ గ్రూప్ నందు కూడా 500 మార్కులకి 424, 1000 మార్కులకు గాను 924, అట్లా గ్రూప్ వైజ్లో కూడా మంచి ఉత్తీర్ణత శాతాన్ని సాధించున్నారు అమ్మాయిలు అబ్బాయిలమ్మ.
ఓకే సార్, మీ కళాశాలలో చదివే ఆడపిల్లల ఉత్తీర్ణత శాతం ఎంత సార్?
మా కళాశాలలో చదివేటువంటి ఆడపిల్లలు మగపిల్లలకి ఏమాత్రం తీసిపోరేటువంటి ధీటుగా ఆడపిల్లలు కూడా చక్కగా చదువుతున్నారు. వాళ్ళ యొక్క ఉత్తీర్ణత శాతాన్ని చూసుకుంటే 85% సుమారుగా వాళ్ళ ఉత్తీర్ణ శాతం ఉందమ్మా.
ఓకే సార్, మ్యారేజ్ అయిన వాళ్ళు ఎంతమంది చదువుతున్నారు? వాళ్ళ రిజల్ట్ ఎలా ఉంది సార్?
మరి చిన్న వయసులోనే కొంతమంది అమ్మాయిలు వివాహాలు చేసుకోవడం జరిగింది. వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళ చదువు మధ్యలో ఆగిపోకుండా మరి మా కళాశాల లేడీస్ సిబ్బంది, హిస్టరీ మేడం గారు, కొంతమంది ఇంకా మేడమ్స్ అందరు కూడా కలిసి వివాహం విద్యార్థుల్ని 12 మంది అమ్మాయిల్ని ఒక అబ్బాయిని తీసుకొచ్చి 13 మంది విద్యార్థులు చదువుకుంటే వాళ్ళు కూడా మంచి మార్కుల్ని పొంది మంచి ఉత్తీర్ణ శాతాన్ని సాధించారమ్మా.
ఓకే సార్, మీ కళాశాల ఆడపిల్లలకు సదుపాయాలు అన్ని అందుతున్నాయా సార్?
మా కళాశాలలో లేడీస్కి ప్రత్యేకమైన టాయిలెట్స్, వాటర్ ఫెసిలిటీస్ కానీ శానిటరీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి గవర్నమెంట్ అనేక విధాలుగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు మా SKBR ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇబ్బంది అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకుంటున్నామమ్మా.
ఓకే సార్, ప్రభుత్వం నుంచి వచ్చే పుస్తకాలు, mid day meals, bags quality ఎలా ఉంటుంది సార్?
మరి ఇన్ టైంలో అంటే సకాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మరి నోట్ బుక్స్, వైట్ బుక్స్, అలాగనే roll books, notes books, text books ఇవన్నీ కూడా సకాలంలో ఇస్తున్నారు. తర్వాత వాటితో పాటు బ్యాగులు కూడా ఇస్తున్నారు. వాటికి క్వాలిటీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, కుట్లు ఊడిపోకుండా, మధ్యలో పేపర్లు చినిగిపోకుండా మంచి నాణ్యత ప్రమాణాలతో కూడుకున్నటువంటి అన్ని సౌకర్యాలని ఇన్ టైంలోనే ప్రభుత్వం వారు మరి పేద పిల్లలకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదనే సదుద్దేశంతో వారు కూడా మరి అందరితో మరి అన్ని రంగాల్లో సమానంగా అటు విద్యారంగంలో, సామాజికంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో ముందుకు పోవాలనే సదుద్దేశంతో గవర్నమెంట్ సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నది. కాబట్టి ఇబ్బంది లేదని చెప్తున్నామమ్మా మీడియా ముఖంగా.
ఓకే సార్, మీ కళాశాలలో మిడ్ డే మీల్స్ ఎలా ఉన్నాయి సార్?
అయితే ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా ఈ విద్యాశాఖ గురించి మన IT and విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు మరి ప్రత్యేకించి ఇంతకు ముందు లేని విధంగా మధ్యాహ్న భోజన పథకం, మరి ఇంతకుముందు హై స్కూల్స్కి మాత్రమే ఉండేది. అలా కాకుండా ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ పథకాన్ని మరి వర్తింప చేసినట్లయితే వాళ్ళు కూడా చక్కగా మధ్యాహ్న భోజనం చేసి వాళ్ళ చదువులు సాయంత్రం 5 వరకు కొనసాగించవచ్చని ఒక సదుద్దేశంతో మరి 2025 జనవరి 4వ తారీఖు నుంచి మధ్యాహ్న భోజన పథకం మంచి ఒక ప్రత్యేకమైనటువంటి మెన్యూ వారానికి సోమవారం నుంచి శనివారం వరకు కూడా ఒక మంచి పుష్టికరమైన ఆరోగ్యకరమైనటువంటి అన్ని విటమిన్స్ తో కూడినటువంటి మరి భోజన పథకాన్ని చేసినందుకు ఒక ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్గా తల్లిదండ్రుల ద్వారా కానీ మరి విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా వాళ్ళ వాళ్ళ తరపున ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయడం అనేది జరుగుతుందమ్మా.
Okay sir. చివరిగా మీ కళాశాలలో చదివే విద్యార్థులకి, తల్లిదండ్రులకు కానీ మీరు ఎలాంటి సూచనలు ఇవ్వదలుచుకున్నారు సార్?
మరి ప్రభుత్వ కళాశాల అనగానే మోస్ట్లీ 90% ఆఫ్ స్టూడెంట్స్ అందరూ కూడా పేద వర్గానికి మరి పనులు చేసుకుంటూ కూలీనాలు చేసుకునేటువంటి పేరెంట్స్ కుటుంబాల నుంచి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులే ఎక్కువ ప్రభుత్వ కళాశాలలో చదవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ వారు కూడా మరి కార్పొరేట్ కాలేజీలో చదివేటువంటి విద్యార్థులకి ఏమాత్రం తీసిపోకుండా సమాజంలో వాళ్ళు ఎలా జీవించాలి, వాళ్ళ చదువులు, వాళ్ళ విద్యా ప్రమాణాలు, మరి సమాజంలో ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళు డిగ్రీలకు కానీ మరి ఫర్దర్ ఎడ్యుకేషన్ ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచనతో బీయింగ్ ఏ ప్రిన్సిపాల్ నేను మరి ఈ మా స్టాఫ్తో పాటు మీ తల్లిదండ్రులు కూడా ఈ పేద విద్యార్థులకి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులకి ప్రభుత్వం వారు కల్పిస్తున్నటువంటి అనేక సౌకర్యాలు మరి గుర్తించి మరి వాళ్ళకు తెలియపరుస్తూ, ఉదాహరణకి ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత నోట్ బుక్స్, బ్యాగులు, మధ్యాహ్న భోజన పథకాలు, అనేక రకాలైనటువంటి స్కాలర్షిప్స్ ఇవన్నీ కూడా మరి ప్రత్యేకించి మరి ప్రైవేట్ తరగతులు, స్టడీ అవర్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తు మరి మునుముందుకి బంగారు భవిష్యత్తు ఎదుగుతూ మరి ఈ తోటి విద్యార్థులతో ఏమాత్రం తీసిపోరనేటువంటి విషయాలతో చేస్తున్నటువంటి ప్రభుత్వ పథకాలను మనం గుర్తించాలి. ప్రప్రథమంగా తల్లిదండ్రులుగా మీరు పిల్లలు ఇంటికాడ చదివిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ పాఠశాలలో ఉన్నట్టు, కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్స్ కి కోఆర్డినేట్ చేస్తూ వాళ్ళని చక్కగా కళాశాలకు పంపించడానికి మీ వంతు పాత్ర, మీ వంతు కృషి చేస్తే విద్యార్థుల యొక్క భవిష్యత్తు మరి బంగారు భవిష్యత్తు అవుతుంది. మంచి మార్కులతో పాస్ అయ్యి మీ తల్లిదండ్రులకే కాకుండా మన మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి సగౌరవంగా ఉంటూ మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క ఆశయాలు, ఆకాంక్షలు, వాళ్ళు ఇచ్చిన పథకాలను సక్సెస్ఫుల్ చేస్తూ మంచి ఉజ్వల భవిష్యత్తుకి దారితీస్తుందని బీయింగ్ ఏ ప్రిన్సిపాల్ ప్రభుత్వం వారు పథకాన్ని చక్కగా ఉపయోగించుకుని తల్లిదండ్రులు కూడా నేను సలహాలు, సూచనలు ఇస్తూ మరి PVR news వారికి ప్రత్యేకించి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని మీరు కూడా మరి సమాజం పట్ల, పేద విద్యార్థుల పట్ల, ప్రభుత్వ కాలేజీ పట్ల మీ టయాన్ని కేటాయించి మీరు కూడా ఒక వాళ్ళ ఎదుగుదలలో మంచి భాగస్వాములు కావాలని బీయింగ్ ఏ ప్రిన్సిపాల్ మరి మనస వాచ కర్మణ కోరుకుంటూ మీకు కూడా ప్రత్యేకమైన అభినందనలు, ప్రభుత్వానికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you all of you.
Thank you sir. పరీక్షా ఫలితాలలో విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించడానికి కృషి చేసిన మన SKBR junior కళాశాల ప్రభుత్వం సిబ్బందికి, ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.